హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ కరివేపాకు కారం పొడి చేసి చూపించబోతున్నాను. కరివేపాకు తీసి పక్కన పెట్టే వాళ్ళకు ఈ పొడి చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో కొద్దిగా వేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. అస్సలు లేట్ చేయకుండా ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల శనగపప్పు, 2 టీ స్పూన్ల మినపప్పును వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా ఎక్కువే వేసుకున్నానండి. ఇవి కొంచెం అంత కారం లేదు కాబట్టి నేను ఇక్కడ ఎండుమిర్చిని కొద్దిగా ఎక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అన్నింటినీ ఫ్రై చేసుకోండి. అన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మీకు కావాలంటే వీటన్నింటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా ఇందులోనే కరివేపాకును కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. కరివేపాకుని శుభ్రంగా కడిగి తడి అస్సలు ఉండొద్దండి. తడి పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే ఈ పొడి చేసుకోవాలి. ఇక్కడ నేను శుభ్రంగా కడిగి తడి ఆరబెట్టుకున్న తర్వాతనే ఇందులోకి వేసుకున్నాను. ఇప్పుడు అంతా ఈ విధంగా బాగా కలుపుకుంటూ కరివేపాకును కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోండి. కొంచెం పుల్లగా కారంగా టేస్ట్ చాలా బాగుంటుందండి మనకి ఈ పొడి. చింతపండు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో కరివేపాకు అనేది కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కరివేపాకు క్రిస్పీగా అయింది చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఈ విధంగా అంతా మిక్సీ జార్లోకి వేసుకొని చూడండి, కరివేపాకు ఎంత క్రిస్పీగా అయిందో చూపిస్తున్నాను చూడండి, ఇలా అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి 10 నుంచి 15 దాకా పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకోండి. అలాగే రుచికి తగినంతగా కల్లుప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు దీన్ని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడు మిక్సీని మధ్యలో ఆపుతూ స్పూన్తో కలుపుకుంటూ ఈ విధంగా మిక్సీ పట్టుకున్నారంటే మీకు కరివేపాకు పొడి అనేది పొడి పొడిగా వస్తుంది. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నారంటే కరివేపాకు కారం పొడి రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చాలా ఈజీ ఇది చేసుకోవడం. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా చాలా మంచిది. కూరలో కరివేపాకును తీసి పక్కన పెట్టే వాళ్ళకు ఈ విధంగా పొడి చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.